హాయ్ ఎవ్రీవన్, నవంబర్ పదిహేడు పద్దెనిమిదిన తెలంగాణలో జరగబోతున్న గ్రూప్ త్రీ ఎగ్జామ్కు సంబంధించి హాజరవబోతున్న, అటెండ్ కాబోతున్న అభ్యర్థులందరికీ ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైన సూచనలు నేను చేయదలుచుకున్నాను. ఓకేనా? సో ఏంటా సూచనలు అంటే, ఎగ్జామ్ ముందు మన విధానం, మన ప్రవర్తన విధానం ఎలా ఉంటుంది, ఎగ్జామ్ హాల్లో ఏ విధంగా ఉండాలి, అర్థమైందండి? ఎగ్జామ్ ముందు ఎలా ఉండాలి, ఎగ్జామ్ హాల్లో ఎలా ఉండాలి, ఎగ్జామ్ తర్వాత ఎలా ఉండాలి, మూడు రకాలుగా మనం చేయాల్సింది. అంటే మూడు రకాలుగా నేను ఎందుకు డివైడ్ చేశానంటే, రెండు సంవత్సరాల అనంతరం సుదీర్ఘ ప్రిపరేషన్, అంటే ఈ మనం ఎగ్జామ్ ప్రిపరేషన్ తర్వాత ఎగ్జామ్ చేయబోతున్నాం కాబట్టి, అండ్ దీనికంటే తర్వాత అంటే ఫైనల్ లాంటి గ్రూప్ టూ ఎగ్జామ్ మళ్ళీ మనకి డిసెంబర్లో ఉంది కాబట్టి ఈ సందర్భంగా ప్రతి అభ్యర్థి సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి గమనించాల్సిన, మైండ్లో పెట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఇవి. ఓకేనా? కొద్ది సమయం మీరు వెచ్చించి వీడియో చూస్తే మీకు చాలా యూస్ఫుల్ అవుతాయండి. జస్ట్ మనం సో ఇక్కడ ఏంటి అంటే ప్రతి అభ్యర్థి పాజిటివ్ మైండ్తో ఉండాలి, I mean positive యాటిట్యూడ్తో ఉండాలి. ఇక్కడ నేను ఇక్కడ మెన్షన్ చేసింది the power of mind in positive thinking అన్నాను. అంటే ఒక రకమైన దృఢ సంకల్పం అంటున్నాను. ఏంటి అంటే, ఓకే ఎగ్జామ్ నేను బాగా చేయగలుగుతాను అని ఒక సంకల్పం ఉండాలి కంపల్సరీ. ఓకే, ఏ విధంగా నేను ఎగ్జామ్ మంచిగా చేయాలి, ఏ విధంగా నేను జాబ్ కొట్టాలని కాదు ఇక్కడ, నేను ఎగ్జామ్ బాగా చేయగలుగుతాను అనే సంకల్పం నీ దగ్గర ఉందా, నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ విజయం సాధించినట్టే, సక్సెస్ అయినట్టు ఇక్కడ. అర్థమైంది? మరి ఇలాంటి తరుణంలో ప్రతి అభ్యర్థి పాటించాల్సిన అంశాలు ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, ఓకేనా, ఎగ్జామ్కి వన్ డే బిఫోర్ మన ప్రిపరేషన్ విధానాన్ని ఆపివేయడం ఫస్ట్ థింగ్. ప్రతి అభ్యర్థి పాటించాల్సిన అంశాలు ఇది ఒకటి. ఏ ఏం కాదులే, సాయంత్రం వరకు కూడా చదవచ్చు, అబ్బాయి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిటీన్ అవర్స్ వేస్ట్ చేద్దామా, ఏదో ఒకటి చిన్న టాపిక్ చూసుకుందాం, పర్లేదు వాళ్ళు అలానే చెప్తారు అనుకున్నామనుకో, బోల్తా పడతావు ఎగ్జామ్ హాల్లో, బోల్తా పడతావు, లేదా ఎగ్జామ్ పోయే ముందు బోల్తా పడతావు కంపల్సరీ. కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ ఎలాంటి సబ్జెక్ట్ ప్రిపరేషన్ ఉండద్దు మీ దగ్గర. మీ మీ మైండ్ను పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అవసరమైతే ఇంక ఎక్కడైనా అంటే మీకు నచ్చిన దైవం టెంపుల్స్ కానీ మీకు నచ్చిన వాటి దగ్గర ఏరియాస్కి వెళ్ళి రావచ్చు, కొన్ని నిమిషాలు అక్కడ కేటాయించాలి. మన మనసు కేంద్రీకృతం అయ్యే విధంగా చూసుకోవాలి. ఒక చిన్నపాటి నడక, వాకింగ్ లాంటి చేయొచ్చు సాయంత్రం టైంలో, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే, టైంకు తినేసి పడుకోవడం ద్వారా నిద్ర మంచిగా పోవాలి. మినిమం సిక్స్ అవర్స్ నిద్రపోతే నెక్స్ట్ డే ఎగ్జామ్ ప్రాపర్గా చేస్తాం.
ఓకే, నిద్రపోలేదు అనుకోండి ఎగ్జామ్ చేయలేమండి, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి నేను ఏమంటాను, ఫస్ట్ థింగ్ ప్రతి అభ్యర్థి పాటించే అంశాల్లో ఇది ఒకటి, రివిజన్ ఆఫ్ చేయడం, ట్వంటీ అంటే సారీ ప్రిపరేషన్ అనేది ఇరవై నాలుగు గంటల ముందే ఆపివేయడం అనేది బెస్ట్ థింగ్ ఇది. సెకండ్ వన్ సెకండ్ వన్ ఏంటి అంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం. కలర్ ప్రింట్అవుట్ తీసుకోండి కంపల్సరీ. కలర్ ప్రింట్అవుట్ తీసుకుంటే దాంట్లో ఫోటో కానీ మిగతా అంశాలు క్లారిటీగా ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. హాల్ టికెట్తో పాటు ఎనీ ఒరిజినల్ ఐడి తీసుకెళ్ళడం, పొరపాటున కూడా మర్చిపోవద్దు. సెకండ్ థింగ్ అయిపోయింది. థర్డ్ వన్, పదిహేడున మనకి exam ten to twelve thirty, అంటే మనకి వన్ అవర్ బిఫోర్ రమ్మన్నారు. నైన్ థర్టీకి గేట్స్ should be closed అన్నారు. కాబట్టి నైన్ లోపే మనం ఉండాలి. ఎందుకు ఉండాలి నైన్ లోపే అంటే అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకే మన సెంటర్లో ఉండాలి. ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో అయితే ఎక్కడెక్కడో సెంటర్లు వేయడం జరిగింది. అభ్యర్థులకి ఇబ్బందులు ఉంటాయి, ట్రాఫిక్ సమస్యలు ఉంటవి, ఇంకా ఇతర సమస్యలు ఉంటవి. కాబట్టి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎగ్జామ్ సెంటర్ రీచ్ అవ్వడం వల్ల మనకి ఒక మెంటల్ టెన్షన్ తగ్గుతుంది అక్కడ, అర్థం చేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ అక్కడ అలా వెళ్ళేటప్పుడు ఎందుకు నేను నైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు వెళ్ళాలంటున్నాను అంటే, మొబైల్స్ కానీ లేదా మన బ్యాగ్స్ కానీ మనం తీసుకెళ్తుంటాం కంపల్సరీ, కొన్ని అవసరం, ఎసెన్షియల్. దగ్గర ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు కానీ దూరంగా ఉన్న వాళ్ళకి తీసుకెళ్ళాలి. సో అవి డిపాజిట్ చేయడానికి ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు రెడీగా ఉన్నారో తెలియదు కాబట్టి మనం ముందుగా వెళ్ళడం వల్ల అలాంటి సమస్య పరిష్కారం అవుతుంది. అర్థమైందా? ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు మనం వెళ్ళాలి, ఓకేనా. నెక్స్ట్ థింగ్, ఎగ్జామ్ హాల్. ఇది ఎగ్జామ్ ముందు అభ్యర్థి పాటించాల్సిన అంశాలు, అర్థమైంది. ఎగ్జామ్ హాల్లోకి అడుగుపెట్టాం. కరెక్ట్ మనకి పది గంటలకు పేపర్, ఓకే, బెల్ కొట్టగానే పేపర్ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు మనం చేయాల్సిన అంశాలు ఇప్పుడు మనం చేయాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇక్కడ అసలైన యుద్ధం స్టార్ట్ అవుతుంది, ఓకేనా. సో ఏంటి ఇక్కడ అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం పాటించాల్సిన ఎగ్జామ్ హాల్లో మనం అనుసరించాల్సిన వ్యూహాలు ఏంటంటే, మా క్వశ్చన్ పేపర్ ప్రాపర్గా రీడ్ చేయడం. ఇది మాకు అందరు తెలుసులే, కొత్తగా ఏం చెప్తున్నారు అని అనుకుంటారు, కానీ కంపల్సరీ చెప్తాను ఇక్కడ. క్వశ్చన్ పేపర్ రీడింగ్ అనేది ప్రాపర్గా చేయాలని చెప్తున్నాను. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చదివిన తర్వాత ఆన్సర్ చేయాలి. ఎలిమినేషన్ మెథడ్లో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా. ఈజీగా ఉన్నదానికి టఫ్గా ఉన్నదానికి ఒకే రకమైన టైం కేటాయించదు. కాబట్టి క్వశ్చన్ పేపర్ రీడింగ్ ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అభ్యర్థులు మొత్తం క్వశ్చన్ చదువుతారు, తర్వాత ఆన్సర్ స్టార్ట్ చేస్తారు. కొందరేమో ఏదో ఒక టాపిక్ తీసుకుంటారు, స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకమైన వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహాలు అలానే కంటిన్యూ చేయండి. కానీ క్వశ్చన్ పేపర్లో రీడ్ పే క్వశ్చన్ క్వశ్చన్స్ మాత్రం ప్రాపర్గా రీడ్ చేయాలని చెప్తున్నాను ఇక్కడ క్వశ్చన్స్, ఓకేనా. ఇక తెలుగులో అయితే కొన్ని సమస్యలు ఉంటాయి. క్వశ్చన్ అర్థం చేసుకోవడం, ప్రశ్న అర్థం చేసుకోవడం అనేది ఒక సమస్య ఉంటుంది, ఓకేనా. అది ఎలా ఉంటున్నాయి, ఎలా ఉంటాయి అంటే క్రింది వాటిలో సరికానిది, సరికానివి అంటుంది. సరికానిది, సరికానివి ఇలా ఉంటాయి. మనకు ఆ టైంలో ఏంటి అంటే మనకు ఇవి గుర్తురావు. ఓకేనా? వి, ది ఇలాంటి మనకు కనిపించవు, మిస్ అవుతుంటాయి అక్కడ. సరికానిది అంటే సరికానివి లాగా ఉంటుంది, గుర్తు మనకు చూస్తుంటాం. సరికానివి ఉంటే సరికానిదిగా మనకు మన మైండ్లో ఇంకో కొత్త క్వశ్చన్ క్రియేట్ అవుతుంది, దాని ప్రకారం ముందుకు వెళ్తాం. అందుకోసం నేను ఏం చెప్తున్నానంటే ప్రతి ప్రశ్నను తెలుగు మీడియం అభ్యర్థులు అయితే ప్రతి ప్రశ్నను లెటర్తో సహా చదవాలి, గుర్తుపెట్టుకోవాలి. అలా చదివితేనే ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ నీకు వచ్చేస్తుంది ఈజీగా. ఇక తర్వాత ఇప్పుడున్న కొత్త స్ట్రాటజీ ఏంది, నాలుగు ఆప్షన్లు నాలుగు ఆప్షన్లు ఇస్తారు. ఏమి ఇస్తాడు? ఒక క్వశ్చన్ ఇచ్చి క్వశ్చన్ కింద అంటే ఏ విధంగా అంటే మీకు ఒక క్వశ్చన్ చెప్తాను నేను ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్రింది వాటిలో క్రింది వాటిలో అనల్ప వర్షాపాతం అనల్ప వర్షాపాతం నమోదయ్యే సారీ నమోదయ్యే నెల అని అంటాడు. క్రింది వాటిలో అనల్ప వర్షాపాతం నమోదయ్యే నమోదయ్యే నెలను గుర్తించండి అని అంటాడు. క్వశ్చన్ ఇలా ఇస్తాడు. ఇచ్చేసి కింద ఆప్షన్ ఏమి ఇస్తాడు? For example A option June, B option July, C option వచ్చేసి ఆగస్ట్, డి ఆప్షన్ సెప్టెంబర్. ఇలా నాలుగు ఆప్షన్లు ఇస్తాడు ఇప్పుడున్న ట్రెండ్. నెక్స్ట్ మళ్ళీ కింద ఏముండే, పై వాటిలో ఎన్ని సరైనవి లేదా సరి అయిన సమాధానం గుర్తించండి అంటాడు. ఎన్ని సరి అయినవి అంటాడు, మళ్ళీ సరి అయినవి అంటాడు అని చేసి ఇక్కడ ఆప్షన్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు మనం చేయాల్సిన ఇవి ఒకటి. ఓకే, ఇక్కడ ఏమంటాడు, సాధారణ తీసుకున్నట్టు అయితే ఇక్కడ ఒకటి మాత్రమే, రెండు ఆప్షన్ రెండు మాత్రమే, మూడు ఆప్షన్ మూడు మాత్రమే, నాలుగో ఆప్షన్ అన్ని రై అన్ని సరైనవి అని అంటారు. ఇలా ఇస్తాడు. ఓకేనా? అంటే ఇదంతా క్వశ్చనే, ఇది ఒక్కటి వరకు క్వశ్చన్ కాదు, ఇవంతా మొత్తం క్వశ్చన్. ఇదంతా మనం చదివిన తర్వాత ఆన్సర్ చేయాలి. ఓకేనా? కొంతమంది అభ్యర్థులు ఏంటంటే యాంగ్జైటీలో ఆ టెన్షన్లో ఇక్కడ దాకా ఆగిపోతారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. కాబట్టి మొత్తం క్వశ్చన్ ఒక్కో క్వశ్చనే ఆ ఫేజ్ ఉంటుంది, గమనించండి. కాబట్టి క్వశ్చన్ చదివే విధానం, చేసే విధానమే నీకు ఇంపార్టెంట్. రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల, ఆరు నెలలు చదవడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ఓకేనా? సో ఏ విధంగా క్వశ్చన్ చేస్తున్నావు అనేది నిన్ను నీ జాబ్ను డిసైడ్ చేస్తుంది, గుర్తుపెట్టుకో. రెండు సంవత్సరాల పాటు ప్రిపేర్ అయినవు, ఓకే, ఇక్కడ ఎగ్జామ్ హాల్లో నీ పర్ఫార్మెన్స్ ఆధారంగానే నీ లైఫ్ ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ చేసే విధానాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ దీని ఇదొకటి ఒక క్వశ్చన్ మూడు రకాలుగా ఉంటుంది అంటే ఫస్ట్ థింగ్ మనకి ఇంపార్టెంట్. సో క్వశ్చన్ అనల్ప వర్షపాతం, తెలుగులో మనకు అర్థం కాలేదు, ఇంగ్లీష్ సైడ్ వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంగ్లీష్ క్వశ్చన్స్ స్టాండర్డ్ ప్రామాణికమైనవి అని మెన్షన్ చేశారు కాబట్టి ఇంగ్లీష్ క్వశ్చన్లోకి వెళ్ళాలి. ఇంగ్లీష్ ఏముంటుంది? హైయెస్ట్ రెయిన్ఫాల్, లోయెస్ట్ రెయిన్ఫాల్ అని ఉంటుంది. దాన్ని బట్టి simple, very simple. Highest rainfall ఓకేనా నమోదు అంటే అది అధిక వర్షపాతం నమోదయ్యే నెలన అల్ప వర్షపాతం నమోదయ్యే నెలన అర్థమవుతుంది. కాబట్టి మా క్వశ్చన్ చదివే విధానమే సో నీ జాబ్ను డిసైడ్ చేస్తుందని నేను మళ్ళీ చెప్తున్నాను. అర్థమైందా? కాబట్టి ప్రాపర్గా క్వశ్చన్ చదవండి. ఇలా ఇంకో ఇక్కడ అభ్యర్థులు చేసే కొన్ని అవి మిస్టేక్స్ అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. ఏమనుకుంటారు, అన్ని క్వశ్చన్స్ చదువుతూ టిక్ చేస్తుంటారు, క్వశ్చన్ పేపర్ మీద టిక్ చేసి స్టార్ట్ చేస్తారు. రెండు వేల పదహారులో నాకు తెలిసిన ఒక అభ్యర్థి చేసిన మిస్టేక్ ఏంటంటే సేమ్ నూట జిఎస్ జనరల్ స్టడీస్ రెండు వేల పదహారు గ్రూప్ టూలో నూట యాభై క్వశ్చన్లు చదివి టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళి సార్ ఓఎంఆర్ తీశాడు, బబ్లింగ్ చేస్తూ ఉన్నాడు. ఓకేనా, పర్ఫెక్ట్గా తీసుకుంటూ వచ్చాడు. ఒక I think ఒక ఫార్టీ ఫైవ్ వరకు చేసుకుంటూ వచ్చాడు. తర్వాత కూడా చేస్తూనే ఉన్నాడు. సడన్గా ఎందుకో ఒక్కసారి చిన్న డౌట్ వచ్చి చూసేసరికి ఓకేనా థర్టీ ఎయిట్ వరకు అని అనుకునే రైట్ అయినవి, థర్టీ ఎయిట్ తర్వాత అన్ని రాంగ్ ఆప్షన్ చేశాడు. ఎట్లా, for example thirty eighth question ఆయన పెట్టుకున్నది సెకండ్ ఆన్సర్ రైట్ అయితే కొంచెం ఆయన లుక్లో అంటే చూడే చూసే విధానంలో మళ్ళీ సెలెక్ట్ చేసే విధానంలో త్రీ ఆప్షన్ త్రీ ఆప్షన్ దిద్దుకుంటూ వచ్చాడు. ఇక నెక్స్ట్ థర్టీ నైన్త్ ఏముంది, థర్టీ నైన్త్ ఏముంది, ఓకేనా మా ఆ థర్టీ నైన్త్ ఉన్న ఆప్షన్ ఫార్టీకి పెట్టడం, సో ఫార్టీ ఉన్న ఆప్షన్ ఫార్టీ వన్ పెట్టడం, ఇలా మొత్తం రాంగ్ బబ్లింగ్ చేయడం ద్వారా జనరల్ స్టడీస్లో లాస్ అయ్యారు మంచి స్టూడెంట్. సో అట్లా కాబట్టి నేను చెప్పే విధానం ఏంటి అంటే ఇక్కడ ఏ క్వశ్చన్ ఏ టాపిక్ కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేశారనుకోండి జిఎస్లో కరెంట్ అఫైర్స్ కంప్లీట్ తెలిసినవన్నీ పెట్టేసేయండి. తర్వాత మెంటల్ ఎబిలిటీ. సో ఈ విధంగా మీకు ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్ ప్రకారం వెళ్ళిపోండి, ప్రాబ్లం. కానీ తెలిసిన క్వశ్చన్కి వెంబడి ఆన్సర్ చేసేయండి. ఇది నా వే, నా ఒపీనియన్ ఇది. ఓకేనా, మీకున్న ఒపీనియన్ మీకున్న వ్యూహాలు మీకు ఉంటాయి, బట్ ఇది బెస్ట్ వ్యూ అని నేను చెప్పగలుగుతాను. ఓకే, పర్ఫెక్ట్గా మనకు ఒక ఆన్సర్ తెలిసింది అంటే ఆన్సర్కి మనకు అప్పుడే పెట్టేయాలి, దాన్ని మళ్ళీ పెండింగ్లో పెడితే లాస్ట్కి పోయేసరికి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం వెళ్ళాలి, ఎలిమినేషన్ పద్ధతిలో క్వశ్చన్ చేస్తూ ఉండాలి. సో ఇట్లా సరిగైనవి సరికానివి ఓకేనా ఇవి గుర్తించండి.
ఇలాంటి కొన్ని ఆ టెయిల్ వర్డ్స్ జాగ్రత్తగా గమనించాలి. ప్రతి మూడు పేపర్లలో గ్రూప్ త్రీలో మూడు పేపర్లు, గ్రూప్ టూలో నాలుగు పేపర్లు కాబట్టి ప్రతి ఆ టెయిల్ వర్డ్స్ మీరు మైండ్లో పెట్టుకుంటే క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారని చెప్తున్నారు. అర్థమైందా? ఓకే. సో ఇన్ టైంలో మనకు పేపర్ అయిపోయింది, ఇచ్చేసాం, బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత హాయిగా లంచ్ చేసేయాలి అంతే. ఇక్కడ ఎలాంటి సెమినార్స్ కానీ డిస్కషన్స్ కానీ డిబేట్స్ కానీ మన ఫ్రెండ్స్తో పెట్టద్దు, ఇక అంతే. జిఎస్ పక్క పెట్టేసి ఆలోచించదు, పేపర్ కూడా ఓపెన్ చేయొద్దు. అర్థమైందా? మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ సెకండ్ పేపర్లోకి ఎగ్జామ్ హాల్లోకి వచ్చేసాం. సెకండ్ పేపర్ స్కోరింగ్ ఏరియా మీకు తెలుస్తుంది కాబట్టి కంపల్సరీ దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎగ్జామ్ హాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ జిఎస్ టైంలో ఎవరు పరిచయం కారు, కానీ సెకండ్ పేపర్ రాసేసరికి కొంతమంది ఒకరిద్దరు ఫ్రెండ్స్ పరిచయం అవుతారు మన ఎగ్జామ్ హాల్లో. పోయిన తర్వాత డిస్కషన్ పెడతాం, ఆ డిస్కషన్ నీకు చాలా ప్రమాదకరం. ఓకేనా? ఏంటిది ఎగ్జామినేషన్ విధానం అంటే కొంతమంది విమర్శనాత్మకంగా అంటే విమర్శిస్తుంటారు, ఏ పేపర్ ఇలా తయారు చేశారు, అలా తయారు చేశారు, ఇది వ్యవస్థ ఇలా లేదు అలా లేదు అంటుంటారు. అట్లాంటి వల్ల నీకు ప్రమాదం. కాబట్టి ఎవరిని అక్కడ నువ్వు ఆలోచించొద్దు, ఎవరి గురించి ఆలోచించొద్దు. సేమ్ కేవలం మనం ఏంటంటే ఒక మెడిటేషన్ మోడ్లో ఉండాలి. ఉండి ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చొని ఎగ్జామ్ పేపర్ ఇవ్వగానే మన క్వశ్చన్ మళ్ళీ స్టార్ట్ చేసి పేపర్ చేసేసి వచ్చేయాలి. ఇవి ఎగ్జామ్ హాల్లో చేయాల్సిన రెండు అంశాలు. క్వశ్చన్ పేపర్ ప్రాపర్గా రీడ్ చేయడం, ఇతరులతో మాట్లాడకపోవడం, రెండు చేయాలి. ఓకేనా? ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చేసాం. ఇంటికి రాగానే, రూమ్కు రాగానే మొబైల్ ఓపెన్ చేస్తే యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ అవుతాయి, ఇక నోటిఫికేషన్స్ కనిపిస్తుంటాయి నీకు. జిఎస్ అత్యంత సంక్లిష్టం, అత్యంత సులభం ఇలా వస్తూనే ఉంటాయి. ఓకేనా? కాబట్టి వాటిని నువ్వు చేయాల్సినవి చేయకున్నవి ఏంటి అంటే యూట్యూబ్ యూట్యూబ్ ఓపెన్ చేయకపోవడం, వైటీ ఓపెన్ చేయకపోవడం. ఓకేనా? Best way. Economy paper ఇంకొంది మనకు ముందుంది, నెక్స్ట్ డే ఉంది కాబట్టి ఎకానమీ పేపర్ గురించే మనం కొంచెం ఆలోచించాలి. కానీ దాన్ని మళ్ళీ ఏ బుక్ ఓపెన్ చేయద్దు, ఇక తినాలి. ఓకేనా? హాయిగా పడుకోవాలి. నెక్స్ట్ స్టార్ట్ మళ్ళీ ఎకానమీ, మధ్యాహ్నం వరకు ఎకానమీ అయిపోతుంది. వచ్చిన తర్వాత నీ ఇష్టం, ఇక ఈ ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తావు, నువ్వు ఏ అనాలిసిస్ చూస్తావు చూడు. ఓకేనా? వాస్తవం చెప్పాలంటే తర్వాత మళ్ళీ మన గ్రూప్ టూ ప్రిపరేషన్ ఉంటుంది మనకి. ఓకే, మండే రోజు ఎగ్జామ్ అయిపోగానే ట్యూస్డే రోజు ఒక రోజు బ్రేక్ తీసుకో, ఏమాత్రం చదవకు. ఓకేనా? ఎందుకు చదవద్దు అంటే గ్రూప్ త్రీలో ఏం మిస్టేక్ చేసావో నువ్వు ఎనలైజ్ చేసుకోవాలి మైండ్లో. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇండియన్ ఎకానమీలో ఈ టాపిక్ బాగా చేయలేదు, లేదా తెలంగాణ ఎకానమీ బాగా చేయలేదు, సొసైటీలో క్వశ్చన్స్ చాలా మిస్ చేశాను. ఇలా ఏదైతే ఒక బలహీనమైన ఏరియా ఉంటుందో దాన్ని పట్టుకోవాలి, ఆ సబ్జెక్ట్ని స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ బుధవారం నుండి, వెన్స్డే నుండి స్టార్ట్ చేయాలి, రివిజన్ స్టార్ట్ చేయాలి. ప్రాపర్ ర్యాపిడ్ రివిజన్ అయినా ఆ సబ్జెక్ట్ సంబంధించి గ్రూప్ టూ వరకు వెళ్ళిపోతుండాలి. అర్థమైంది? కరెంట్ అఫైర్స్ అవన్నీ చదవాలి, ఎందుకంటే కరెంట్ అఫైర్స్ చాలా కీలకం ఇక్కడ. అలా మనము కొన్ని కంపల్సరీ ఇలాంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మనం ఎగ్జామ్ చేయాలి. నేను గ్రూప్ త్రీ ఎగ్జామ్ బాగా చేస్తాను అనుకుంటే ఆటోమేటిక్గా మనం ఎగ్జామ్ బాగా జరిగిపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఐదు లక్షల పైచీలకు అటెండ్ అవుతున్నారు, నేను ఏ విధంగా చేస్తాను, నేను నేను ఇక్కడ చదివింది సరిపోతుందా లేదా, ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకున్నా కానీ ఎగ్జామ్ హార్మ్ ఫట్. గుర్తుపెట్టుకోండి. నేను బాగా చేయగలుగుతాను అంటే కంపల్సరీ చేస్తాను. నీకు నచ్చిన దైవాన్ని నమ్ముకోండి. ఓకే, సో ఎగ్జామ్ బాగా చేసే విధంగా ఆశీర్వదించడానికి మొక్కుకోండి, ఏం కాదు, మంచిదే. మనకు ఒక ఆరాధ్య దైవం అంటూ ఉండాలి. అంటే నమ్మని వారికి ఒక ఏం ప్రాబ్లం లేదు, బట్ చెప్తున్నా, నా వర్షన్ చెప్తున్నాను, అది మీ ఇష్టం అంతే. బట్ మనకు దృఢ సంకల్పం ఉండాలి అని చెప్తున్నాను ఇక్కడ, ఒక పాజిటివ్ మైండ్తో ఉండాలని చెప్తున్నాను ఇక్కడ, అర్థమైందా? సో అట్లా ఆటోమేటిక్ గ్రూప్ త్రీ ఎగ్జామ్ బాగా చేయగలుగుతారు. గ్రూప్ టూకి గ్రూప్ త్రీ రెఫరెండం లాంటిది నీకు, ఎందుకంటే గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి గ్రూప్ త్రీ రాస్తాడు కాబట్టి గ్రూప్ త్రీలో ఎలాంటి మిస్టేక్స్ జరుగుతాయో ఆ మిస్టేక్స్ను అక్కడ నువ్వు మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలి గ్రూప్ టూ వరకు, అర్థమైందా? సో ఇది మనకి సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్న తెలంగాణలో గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాయబోతున్న అభ్యర్థులకి నేను చేయదలుచుకున్న సూచనలు. ఎన్ టైంలో ఎగ్జామ్ హాల్కి చేరుకోవడం, కంపల్సరీ కలర్తో కలర్ ప్రింట్అవుట్తో కూడిన hall ticket and original I D తీసుకోవడం, ఓకే, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండడం, క్వశ్చన్ను ప్రాపర్గా రీడ్ చేయడం, ఓకేనా? తర్వాత మళ్ళీ ఎగ్జామ్ జిఎస్ అయిపోయిన తర్వాత ఎలాంటి డిస్కషన్స్ పెట్టకపోవడం బెస్ట్. నెక్స్ట్ పేపర్ టూ మీద దృష్టి పెట్టి పేపర్ టూ బాగా చేసి ఈవినింగ్ ఎలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేయకూడదు. ఎకానమీ పేపర్ అయిపోయిన తర్వాత మీరు ఓపెన్ చేయొచ్చు. ఇలా ఇది కొన్ని అంశాలు మీరు పాటించండి, క్వశ్చన్స్ను బాగా చూడండి, ప్రాక్టీస్ చేశారు కాబట్టి ఆలో ఆటోమేటిక్గా. So twenty four hours before మా ప్రిపరేషన్ ఆపివేయండి, ప్రశాంతంగా ఉండండి. ఇది నేను చెప్పే అంశాలు, ఓకేనా? రైట్, అందరికీ ఆల్ the best.